మా కుటుంబ సంస్థలో మా తండ్రి కొడుకులు గొడవలు పడుతున్నామండి. గొడవలు పడుతుంటే మధ్యలో కొంతమంది వచ్చి ఇది రాజకీయం చేస్తున్నారు.
అప్పన్న.
నా పేరు జుత్తు అప్పన్నండి. రాజకీయం చేస్తున్నారు. రాజకీయం చేయకుండా మరి మీడియాలో అందరూ కూడా దయచేసి అది రాజకీయం చేయకుండా రాజకీయం చేసే వాళ్ళని కొద్దిగా మందలించాలనేసి అందరినీ కోరుతున్నాను.
అట్లా
మీకు జరిగిన అన్యాయం ఏంటని చెప్పండి.
నాకు జరిగిన అన్యాయం ఏంటంటే మమ్మల్ని కొడుకులు చూడట్లేదండి. మేము భార్య భర్తలు ఇద్దరు చూడకండి, అలా మాకు మెయింటెనెన్స్ ఛార్జ్ ఇవ్వండి అనేసి అడిగాను.
ఏమన్నా
అడిగినప్పుడు ఏమని అన్నారండి, వాళ్ళ అమ్మగారికి రూపాయి బిళ్ళ కూడా ఇవ్వాల్సిన పని లేదనేసి పెద్ద కొడుకు అన్నాడండి.
ఇద్దరు అన్నారు.
ఆ తర్వాత ఇద్దరు కూడా కొడుకులు ఇద్దరు కూడా అన్నారండి,
కొడుకులు చూడట్లేదు.
కొడుకులు చూడట్లేదండి.
ఇప్పుడు ఆ గొడవ ఏంటి మీకు?
ఏమండి మేము గొడవలు పడుతున్నామండి మా ఇంట్లో. ఇది మా కుటుంబ సమస్య అండి.
దేనికోసం దేనికోసం గొడవ?
ఏదన్నా మాకు మమ్మల్ని చూడట్లేదు అనేసి కొడుకులను అడుగుతున్నామండి.
అదే మమ్మల్ని చూస్తలేదని
మేము అడుగుతుంటే వాళ్ళు మేము ఒక రూపాయి ఏమో మీరు ఏం చేసుకుంటే చేసుకోండి అనేసి వాళ్ళు అన్నారు.
అని ఎవరు అన్నారు?
ఆ కొడుకులండి,
పెద్ద కొడుకా చిన్న కొడుకా?
పెద్ద కొడుకు అన్నాడండి.
పెద్ద కొడుకు అండి.
మీకు ఎంతమంది సంతానం?
నాకు ఇద్దరు పిల్లలండి, మగ పిల్లలు ఇద్దరండి, అమ్మాయిలు ముగ్గురు.
మగపిల్లలు, అమ్మాయిలు ముగ్గురు.
ఇప్పుడు ఆస్తి గొడవలు ఏమైనా ఉన్నాయా?
ఆస్తి గొడవ గురించి దాని గురించి గొడవ పడుతున్నామండి.
చెప్పండి.
అవునండి,
ఏ ఆస్తి?
అదే మమ్మల్ని చూడమని చెప్పామండి. చాలామంది పెద్దల దగ్గర పెట్టానండి నేను. పెద్దల దగ్గర పెడితే ఎవరి మాట కూడా వినలేదండి. ఎవరి మాట వినకపోతే మరి నేను ఏం చేయాలో, మేము ఎలా బతకాలని కూడా అడిగాం. ఎలా బతుకుతారని అడిగితే కొంచెం మన ఇంటికాడ గొడవ అయిందండి. ఇరుగు పొరుగు అందరూ వచ్చారండి. వాళ్ళు వస్తుంటే అందరినీ కూడా నేను రౌడీలు తీసుకొచ్చాను అలాగే ఎలాగని అంటున్నారండి. మాకు రౌడీలు గట్రా ఎవరు లేరండి, పెద్ద మంది తీసుకొచ్చి అడిగిస్తున్నానండి.
మరి ఈ విషయం మీద అధికారులకు ఏమైనా తెలియపరిచారా?
అధికారులు తెలియపరిచామండి.
ఏమన్నారు వాళ్ళు?
ఫిర్యాదు చేశారా మీరు?
మేము ఫస్ట్ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళామండి. అక్కడ నుంచి ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళామండి. అక్కడ నుంచి ఏ గారి దగ్గరికి కూడా వెళ్ళామండి.
అంటే ఆఫీస్ అంటే సబ్ కలెక్టర్ ఆఫీసా?
అవునండి.
సబ్ కలెక్టర్ ఆఫీస్ అండి వెళ్ళామండి.
వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు ఏమన్నారంటే నా కొడుకులను కూడా కేకేసేసి ఒక రెండు స్పందనలో పెట్టి మాట్లాడారండి. ఏంటంటే మాకు వాళ్ళు మాకు మెయిన్ ఛార్జ్ ఇవ్వనంటున్నారండి.
కాదు.
అంటే మాకు మేము అద్దెకిచ్చుకొని బతుకుతాం, మాకు కాల్ చేసి అప్పచెప్పించండి అనేసి సబ్ కలెక్టర్ గారి ఆఫీస్లో నేను చెప్పానండి.
అది.
మీ ఇంట్లోనే ఉన్నారా మీ పిల్లలు?
మా ఇంట్లోనే ఉంటున్నారండి. పైన ఏమో ఒకడు ఉంటున్నాడండి, మా ఆయన నేను ఉంటున్నామండి, కింద చిన్నోడు ఉంటున్నాడండి.
ఆస్తి మీ స్వార్జితమా?
నా కష్టార్జితం అండి ఆస్తి.
దాతలదేం కాదు.
తాతలదేం కాదండి.
ఎప్పుడు కొన్నారండి మీ ఆస్తి?
ఆస్తి కొన్నదే 2006లో కొన్నామండి. 2006లో కొని ఇల్లు కట్టుకున్నానండి.
ఇప్పుడు ఆ ఇల్లు ఇచ్చేయమంటున్నారా?
ఇల్లు ఇచ్చామంటలేదండి, ఖాళీ చేయను అంటున్నారండి. మమ్మల్ని చూడండి అంటున్నారు, ఖాళీ చేయను అంటున్నారు.
అదే అతికించుకొని
అంటే మరి మీ అబ్బాయి
పెద్ద కొడుకు
బతుకుతాం.
ఏదో మీకు ఏదో 10 లక్షలు ఏదో ఇచ్చానని చెప్పేసి అన్నాడు.
పెద్దలు
10 లక్షలు ఆ వయసులో వాడికి ఆ 10 లక్షలు ఎలా వస్తాయండి?
నా వయసు అంటే ఎంత వయసు ఉంది?
అప్పుడు ఉంటే ఒక 20 సంవత్సరాలు ఉండొచ్చండి.
20.
అప్పుడు మీ అబ్బాయి ఏం చేసేవాడు?
వాటర్ పనేనండి, అప్పుడు వాటర్ పనేనండి.
అప్పుడు
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
మేము ఏం కోరుకుంటున్నామంటే మాకు ఇల్లు ఖాళీ చేసి అప్పచెప్పమంటామండి. మేము అద్దెకిచ్చుకొని బతుకుతాము, లేకపోతే నా ఆస్తిని నమ్ముకొని ఏదో చేసుకుని మేము బతుకుతాం
మీ జీవనాధారం లేదు కాబట్టి అడుగుతున్నారు.
అవునండి.
అడుగుతున్నామండి. అదండి
ఇప్పుడు ఏమన్నారు అధికారులు? ఏమన్నారు?
అధికారులన్నీ ఇప్పుడు ఖాళీ చేసి అప్పచెప్పమని ఇదిగోండి ఆర్డీఓ గారు లెటర్
కాల్ చేసి అప్ప చెప్పమన్నారండి.
ఏమైనా ఇచ్చారా?
ఇచ్చారండి.
పత్రం ఏమైనా ఇచ్చారండి?
ఇచ్చారండి. ఇదిగోండి
చూపించండి. పక్కన.
ఇదిగోండి.
మీరు పక్కన
చచ్చిపోతండి నా పేరు. చచ్చిపోతుంది.
చెప్పమ్మా,
అదే తల్లి పిల్లలు ఏవో గొడవ పడుతున్నామండి మేము.
మీ పేరేంటమ్మా ముందు చెప్పు.
కొడుకు చచ్చిపోతండి, చచ్చిపోతండి నా పేరు. తల్లి పిల్లలు పడుతున్నామండి, కుటుంబం సభ్యులు గొడవ పడుతున్నామండి మేము. గొడవ పడుతుంటే ఇంకా మాకు ఏటి గొడవ నుంచి అందరూ రోడ్డు మీద అందరూ వచ్చి చూసారండి.
గట్టిగా చెప్పమ్మా.
చూసి వాళ్ళందరూ రౌడీలు పంపించారు, రౌడీలు తీసుకొచ్చారని పెట్టిందండి ఆమె. పెట్టారు. పెట్టి రౌడీలు తీసుకొస్తామండి, మా దగ్గర బంధువులే, ఎవరో రాలేదు, రోడ్డు మీద కదా చూస్తాకు వస్తారు కదా అనేసి అన్నామండి. అని వాళ్ళు ఇంకా రాజకీయం చేస్తున్నారండి. మా ఇల్లు ఏంటంటే మమ్మల్ని చూస్తలేదండి పిల్లలు. చూడకపోతే మేము కలెక్టర్ గారి దగ్గరికి అట్లా చెప్పారు కదండి, ఆయన వెళ్ళామండి. వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే మా పెద్ద అబ్బాయి, మీరు మాకు రాస్తే చూస్తాం, లేకపోతే చూడవలసిన పని లేదు, ఎవరు తీసుకొస్తారో తీసుకురండి అని చెప్పారండి. అది చెప్పారు. అందుకే అక్కడికి వెళ్ళామండి, డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి ఇలా అంటున్నారండి, మా అబ్బాయిలు ఇలా అన్నారు, చూడరంటండి, వాళ్ళు రాసేయమంటున్నారు, రాస్తే చూస్తామంటున్నారు అనేసి అని చెప్పామండి. అలాగండి, అదండి.
మరి ఈ విషయం మీద ఏమైనా జిల్లా కలెక్టర్ గారిని ఏమైనా కలుస్తారమ్మా మీరు?
వెళ్తామండి, వెళ్తామండి, వెళ్తామండి సార్.
గ్రీవెన్సెల్ సోమవారం గ్రీవెన్సెల్లో కలుస్తారా? కలిసి మీ ఫిర్యాదు చేస్తారా?
చేస్తామండి సార్, చేస్తామండి.
మీరు ఎక్కడ ఉంటున్నారమ్మా? ప్రజెంట్ ఎక్కడ ఉంటారో డోర్ నెంబర్ చెప్పండి సార్.
డోర్ నెంబర్ అని చెప్పండి.
17/1/29/2 అండి.
ఎక్కడ?
ఎక్కడండి ఆరే పని.
మీరు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
ఏం కోరుకుంటున్నామండి, ఇల్లు కాల్ చేసి అప్పచెప్పమంటున్నామండి.
నేను మాకు ఇల్లు ఖాళీ చేసి అప్పుడు చెప్పండి.
అది ఖాళీ
చేయను.
మరి అమ్మేసుకున్నామండి మేము ఇల్లు. మరి మమ్మల్ని చూసి వాళ్ళు ఎవరు లేరండి. మా పరిస్థితి ఏంటండి, అమ్మేసామండి. అమ్మేసుకొని మరి మేము చేసుకొద్దామంటే ఆ బ్యాంకులో వేసుకొని వడ్డీ తెచ్చుకొని తింటామండి. రేపు పొద్దున్న మా తలాంతరం నా పిల్లలకి చెందుతాయండి.
పిల్లలకే చెంది
మిమ్మల్ని ఎవరైతే చూస్తారో వాళ్ళు
మమ్మల్ని ఎవరైతే చూస్తారో వాళ్ళకే చెందుతుందండి. అదండి మా కోరిక.
మీ కొడుకుతో కూడా కోడలతో గొడవ.
ప్రస్తుతానికి మేము ఉంటాం కదా.
ఇద్దరునండి, కొడుకు కోడలు కూడానండి. మమ్మల్ని చాలా బాధ పెడతాం. ప్రాణాన్ని కూడా హానికరం ఉందండి మాకు. చాలా బాధ పెడుతున్నారు మమ్మల్ని. ఈ వయసులో ఎంత బాగా ఈ పిల్లలు ఎందుకంటే తల దాచుకున్నామండి భయపడిపోయి.
పిల్లల్ని ఇంటికి వెళ్ళిపో.
రాత్రులు ఉంటా లేదండి.
ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉంటారమ్మా మీరు?
ఇంట్లో ఉంటున్నామండి, మా ఇంట్లో ఉంటున్నామండి.
సాయంత్రం మాట
సాయంత్రం మాకు ఇంటికి వెళ్తున్నామండి.
ఆ ఇల్లు ఎంత ఉంటుంది వాల్యూ ఆస్తి?
అదండి మాదండి ఉంటుందండి 70 లక్షల దాకా ఉంటుందండి.
ఎన్ని గజాలు?
72 గజాలండి. 72 అండి.
మీ పెద్ద కొడుకు ద్వారా కోడల ద్వారా ఏమైనా ప్రాణహాని ఉందంటారా?
అదే భయం అండి. ఇప్పుడు అదే కదా చెప్తున్నాను సారు. అది మాకు అదే భయం అండి. మాకు న్యాయం చేసి పెట్టండి. అది
ఓకే.
ఇప్పుడు పిల్లలకి మీకు ఏమైనా అభ్యంతరం ఉందా వాళ్ళు తీసుకున్న నిర్ణయం పట్ల?
వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా మాకు అంగీకారమేనండి. మాకు ఎటువంటి అభ్యంతరం లేదండి.
వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా ఉండాలండి, ప్రాణంతో ఉండాలంటే చాలండి.
వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళు మంచిగా బతికితే ఉంటే చాలు. వాళ్ళ ప్రాణాలతో వాళ్ళ వల్ల ఎటువంటి అపాయం లేకుండా
మొన్న కొట్టేయడానికి కూడా వచ్చిందండి అమ్మాయి, కొట్టిందండి.
కొట్టేసిందండి.
చాలండి వీళ్ళ ప్రాణాలు.
వస్తారండి, ఇద్దరింటికి వస్తారండి మా ఇంటికి.
వస్తున్నారండి మా దగ్గరికే వచ్చి.
మీ పరిస్థితి
మీరు మాట్లాడండి.
ఫస్ట్ నుంచి మెయింటెనెన్స్ ఖర్చు నేను ఇచ్చేవాడిని. మా అన్నీ మాకు కలిసి రాలేదండి. బయట వాళ్ళ మాటలు నమ్మి ఆయన రాజకీయంగా పెద్ద మనుషులు తీసుకొచ్చి మా నాన్నగారిని మా అమ్మగారిని హింసించుతున్నాడు. అందరినీ రోడ్డు లాగారండి. నన్ను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి
నువ్వు చెప్పాలని చెప్పు.
ఈ రోజున మా వాళ్ళు ఏం అడుగుతున్నారంటే ఆ ఇల్లు ఖాళీ చేసి మాకు అప్పచెప్పండి, మేము అద్దెకి ఇచ్చుకొని బతుకుతాం అని చెప్పారండి. మేమైతే మీ ఇష్టం నాన్న, నేను అయితే నేను ఖాళీ చేస్తాను, మీరు బతకండి, మీ తర్వాత నాకు మా పిల్లలకి కదా ఇచ్చేది అని చెప్పాను.
ఇప్పుడు మీ ఐదుగురులోనే నలుగురు ఒక పక్క, మీ అన్నయ్య ఒకడు ఒక పక్క.
మా అన్నయ్య అయితే బయట, మా అన్నయ్య మంచోడండి. ఆ బయట వాళ్ళ మాటలు నమ్మి ఆయన అలా ఇచ్చేస్తున్నాడండి. వాళ్ళ ఆవిడ కూడా కొద్దిగా మాటలు నమ్మి మా అన్నయ్య కొద్దిగా బాగా ఇచ్చేస్తున్నాడు.
ఇప్పుడు వాళ్ళు ఉంచుకున్నా అమ్ముకున్నా మీకు అభ్యంతరం లేదు కదా?
ఆయన ఇష్టం, ఆయన స్వాతీతం కాబట్టి ఆయన కష్టపడింది కాబట్టి మాకు ఏ ఇబ్బంది లేదండి, మాకు అభ్యంతరం లేదండి.
మాకు అభ్యంతరం లేదు. ఆయన ఇష్టమండి, ఆయన ఇష్టమేనండి, అభ్యంతరం లేదండి.
అది
ఇప్పుడు రాజకీయాలంటే ఏ పార్టీ వచ్చింది ఇందులోకి?
పార్టీ అంటే ఏం కాదండి, పెద్ద మనుషులు నలుగురు తీసుకొచ్చి అలవాటు చేస్తున్నాడండి మా నాన్నగారు.
వాళ్ళు చేస్తున్నారు.
రేపు పొద్దున్న ఏ హాని జరిగినా అమ్మగారు మా నాన్నగారికి, రేపు పొద్దున్న వాళ్ళ ఎవరైతే మనుషులు తీసుకొచ్చారో మా ఆయన వాళ్ళదే బాధ్యత.
వాళ్ళదే బాధ్యత.
రేపు అయితే ఏం జరిగినా సరే వాళ్ళదే బాధ్యత అండి.
అంతే.
కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తారు కదా, మీరు కూడా వెళ్తారా?
వెళ్తామండి, కలెక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్తాం. మాకు న్యాయం చేయమని చెప్తామండి అంతే.
మీ తల్లిదండ్రుల పక్షం నిలబడతారా మీ పిల్లలు?
నేను నిలబడతామండి.
నిలబడతామండి.
ఇప్పుడు.
వాళ్ళు పేరు ప్రభ అండి. నేను అందరికన్నా చిన్నదాన్ని అండి, లాస్ట్ పిల్లనన్నమాట నేను. ఆవిడ ఎంత మా అమ్మని మా నాన్నని ఎంత మా అమ్మ మా నాన్నని ఎంత హింసిస్తున్నారంటే వాళ్ళు, మేము చూసి బాధపడడం తప్ప మేమేమి చేయలేకపోతున్నామండి. మేము మాకు వీళ్ళు ఫోన్ చేసి చెప్పినా వాళ్ళని అడిగే పరిస్థితి కూడా మాకు లేకుండా పోయిందండి. మాకు నిజంగానే ఎంత బాధపడుతున్నారు ఇప్పుడు వాళ్ళు ఉండడానికి బతకడానికి. ఇప్పుడు వాళ్ళు ఖాళీ చేయమన్నా సరే చెయ్యపోయేసరికి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు, మరి మేము బతకాలి కదా, మేము ఎలా బతకాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకొని వాళ్ళు అది వాళ్ళు మరి అద్దెకి ఇవ్వాలంటే ఖాళీ చేయలేదు వాళ్ళు, ఎంతమంది దగ్గర పెట్టినా సరే. మరి ఇప్పుడు ఖాళీ చేయలేదని చెప్పేసి వాళ్ళు బతకాలి కాబట్టి వాళ్ళు అమ్మేసుకున్నారు. అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ ఆస్తి, మా నాన్నగారి కష్టార్జితం అది, మన ఎవరి తాతల ఆస్తులు కాదు, ఏమి కాదు, మా నాన్నగారి కష్టార్జితం అది. మేము వీళ్ళ బాధలు చూసి మేము బాధపడ్డం తప్ప మేము ఏం చేయలేక ఆ రోజు వీళ్ళు మొన్న బ్యాంక్ వాళ్ళు వచ్చి కొలతలు వేసుకోవడానికి వస్తే ఎవరండి మీరు అని చెప్పేసి వాళ్ళని ఎల్లనోకంట నానా గొడవ చేశారండి వాళ్ళు.
ఓ పూట ఆకలి తినడానికి కూడా అవుతారండి.
ఎంత మామూలుగా గొడవ చేయలేదండి, మామూలు అదండి.
లోన్లు ఏమైనా ఉన్నాయా ఇంటి మీద?
లోన్ ఏమీ లేదండి. కాకపోతే మరి ఇంతవరకు మరి వాళ్ళు చూడలేనందుకు ఇన్ని సంవత్సరాలు బట్టి 12 సంవత్సరాలు బట్టి అండి గొడవ. మా బయట అప్పు తెచ్చుకొని తింటున్నారండి వాళ్ళు.
బయట తెచ్చుకొని తింటున్నారు.
మరి మేము మాత్రం చూడాలంటే ఆడపిల్లలు మాకు అంతంత మాత్రమే కదండి. అది మా పరిస్థితి కూడా అంతంత మాత్రమే
ఈ విషయం మీద కోర్టు లోక్ అదాలత్కి ఏమైనా వెళ్ళిపోతారా?
ఏంటి.
కోర్టుగా వెళ్తారండి.
కోర్టుకైనా వెళ్తారా? లోక్ అదాలత్ లో వెళ్తారా?
కోర్టు కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్తామండి.
ఆయన వాళ్ళకి ఓపిక లేదు కానీ పెద్దవాళ్ళు అయిపోయారు కదండి.
లేవు, పెద్దోళ్ళు అయిపోయారు కదండి, ఓపిక లేదు కదండి, ఇంకెంతకాలం అని పోరాడతారండి వాళ్ళు మరి.
ఈ గొడవ ఏమైనా మీ సంఘం పెద్దల్లో పెట్టారండి?
పెట్టామండి.
పెట్టారండి.
సంఘం పెద్దలు పెద్ద ఆయన అక్కడ ఉన్నారండి వెనకాల.
వాళ్ళు వెళ్ళారండి. పెద్దలు అంటే ఏమన్నారు పెద్దలు?
ఓకే సరిపోద్ది.
సరిపోతుంది.
బాబు నీ పరిస్థితి ఏంటి?
ఎవరైనా సరే గత 7 నెలలుగా సార్ నా దగ్గరికి వచ్చారు సార్. వస్తే కుర్రోళ్ళు పిలిపించి వాళ్ళకి ప్రోత్సాహకారం ఇవ్వండి, చెరుకు ఒక 5,000 రూపాయలు ఇవ్వండి, ఇది మీ అనంతరం మీ నాన్నగారు మీ అమ్మగారు అనంతరం మీ పేరుని రాయింతాను అని హామీ ఇచ్చాను సార్.
పెద్ద మనిషిగా చెప్పారు.
చెప్పాను సార్. చెప్తే నా మాట కాకర చేయలేదు సార్. చెప్తే నేను 4-5 సార్లు ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము చెప్పామండి. ఎందుకంటే తల్లిదండ్రులు ఫ్యామిలీ గొడవకు వచ్చారు, ఎడదీస్తే పాపం అని మేము 4-5 సార్లు 1-4 సార్లు చెప్పాను సార్. చెప్తే మా మాట పెద్ద అబ్బాయి వినలేదండి. చిన్న అబ్బాయి వాళ్ళ లైన్లోకి వచ్చాడు కానీ పెద్ద అబ్బాయి వినలేదండి. వినకపోతే అతను సోదాస్తి మరి ఏం చేయమంటారంటే తండ్రి మీద ఏమో అనవసరమైన న్యూసెన్స్ కేసులు పెట్టారండి. రేప్ కేసు కూడా పెట్టారండి ఈ మీద. వాళ్ళు అసోడేద్దరు మహిళా పోలీస్ స్టేషన్లో పెట్టారండి. అక్కడ కూడా వెళ్ళి దాన్ని ఏదో చేసి చక్కబెట్టి తీసుకొచ్చాం సార్.
ఇదంతా ఆస్తి కోసమే.
అందుకోసమే సార్. ఏంటండి.